నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. iran అమెరికాను మోసం చేసింది, ట్రంప్ బొక్కబోర్లా పడ్డాడు ఇప్పుడు. సో ఇప్పుడు iran న్యూక్లియర్ సైట్లపై దాడి చేసి వాటిని ధ్వంసం చేశామని అమెరికా చెప్తోంది. గత 3 రోజుల క్రితం సంతాజ్ కానీ, ఫోర్డో కానీ, అట్లాగే ఇఫాహాన్ ఈ అణు కేంద్రాలపై చేసిన దాడులు విజయవంతమయ్యాయని ట్రంప్ ప్రెస్ మీట్ పెట్టి మరీ వెల్లడించారు. తీరా చూస్తే అక్కడ పెద్దగా నష్టం జరగలేదని యుఎస్ ఇంటెలిజెన్స్ చెప్తోంది. సో దాడులకు ముందు iran 400 కేజీల యురేనియంను రహస్య ప్రదేశాలకు తరలించిందనేది కూడా కొంత ప్రచారం జరుగుతుంది. దీంతో 10 అణుబాంబులు తయారు చేసే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. సో ఇప్పుడు iran ఇజ్రాయెల్ యుద్ధం ముగియగానే iran అణ్వాయుధాల అభివృద్ధి ప్రారంభించినట్లుగా కూడా ప్రకటించింది. అమెరికా మాటలను పెడచెవిన పెట్టి న్యూక్లియర్ ప్రోగ్రాం తిరిగి ప్రారంభిస్తున్నట్లు కూడా తెలిపింది. సో ట్రంప్ వార్నింగ్ను iran ఏమాత్రం పట్టించుకోలేదు. అమెరికా దాడుల్లో iran న్యూక్లియర్ సైట్లు పూర్తిగా నాశనం కాలేదని యుఎస్ ఇంటెలిజెన్స్ చెప్తోంది. దానికి బంధించినటువంటి శాటిలైట్ చిత్రాలను కూడా యుఎస్ ఇంటెలిజెన్స్ అధికారులు విడుదల చేశారు. సో ఇప్పుడు రిపోర్ట్ లీక్ కావడంపై కూడా వైట్ హౌస్ చాలా తీవ్రంగా స్పందిస్తోంది. మరోవైపు ట్రంప్ను కించపరిచే ఉద్దేశంతోనే తప్పుడు రిపోర్ట్ లీక్ చేస్తున్నారని వైట్ హౌస్ చెప్పుకొస్తుంది. మరి ఈ ట్రంప్ ఎవరైతే ఉన్నారో ఆయనకి తొందర ఎక్కువ, వాస్తవానికి వివరం తక్కువ అని చెప్పుకోవచ్చు. అందరూ ఈ విధంగానే ఇప్పుడు అర్థం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే G7 నుంచి హడావిడిగా వెళ్తూ కాల్పుల విరమణ కన్నా మించి జరగబోతుందని బిల్డప్ ఇచ్చి మరీ వెళ్ళారు. తీరా చూస్తే iran తో కాళ్ళ వెళ్ళ బతిమలాడుకుని ఈ యుద్ధం ఆపుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందని ఇప్పుడు అందరూ కోడై కూస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే qatar రాజధాని దోహా అవుట్ స్కర్ట్స్లో 60 ఎకరాల్లో 1996లో స్థాపించినటువంటి అల్ ఉదీద్ అనే సైనిక స్థావరంపై iran గురిచూసి కొట్టడమేనని తెలుస్తోంది. అంటే అక్కడ ఉండేవారు ఉండకుండా మొన్న గత 20 ఏళ్లలో ఏ అధ్యక్షుడు వెళ్ళని విధంగా ఇక్కడ సైనికులను వెళ్ళి మరీ కలిసి వచ్చారు ట్రంప్. సుమారు 12 రోజుల పాటు iran ఇజ్రాయెల్ మధ్య బీభత్సమైనటువంటి యుద్ధం. ఇది ఎంతగా అంటే ఇజ్రాయెల్ రోజుకు 2400 కోట్లు ఖర్చు చేసి మరీ చేస్తున్నటువంటి యుద్ధం. నిజంగా అమెరికా డైరెక్ట్ ఎంట్రీ లేకుంటే యుద్ధం ఇప్పట్లో ఆగేది కాదేమో. తన బంకర్ బ్లాస్టర్ బాంబర్తో iran అణు శక్తి కేంద్రాలపై దాడి చేసి నానా హంగామా చేయటం యుఎస్కి ఎంత చేటు తెచ్చిందంటే ఖచ్చితంగా iran టార్గెట్ ఇటు తిరిగేంత. అప్పటికీ సుప్రీం లీడర్ ఖమేనీ సలహాదారు అలీ అక్బర్ అంటూనే ఉన్నాడు అమెరికాకు ప్రతీకార దాడులు తప్పవని. అన్నట్లుగానే ఖతర్లోని కొంత యుఎస్ సైనిక స్థావరం మీద బాంబుల వర్షం కురిపించారు. అందులో యుఎస్ మాత్రమే కాదు, యూకే, ఇతర విదేశీ విమానాలు ఎన్నో ఉంటాయి. సో ఇంతేనా, ఏకంగా 10,000 మంది సైనికులు కూడా అక్కడ ఉంటారు. అంత పెద్ద ఎయిర్ బేస్ అది. సో సెప్టెంబర్ 11 అటాక్స్ తర్వాత అక్కడి నుంచి కొంత ఆఫ్ఘన్ తాలిబన్లు అట్లాగే అల్ ఖైదా కార్యకలాపాలను కూడా కంట్రోల్ చేస్తూ వస్తుంది అమెరికా. దీంతో పాటు Bahrain, Iraq, Israel, Egypt, Jordan, Kuwait, Saudi Arabia అంటూ కూడా 8 స్థావరాలు ఉన్నాయి. వీటన్నిటిలో కలిసి సుమారుగా కొంత 50,000 మంది సైనికులు ఉంటారు. వీటిలో qatar చాలా అత్యంత కీలకమని చెప్పాలి. దీని ద్వారా ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున నియంత్రిస్తూ ఉంటుంది అమెరికా.
వీటన్నిటికీ తోడు ఇది iran కి కేవలం 190 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అక్కడే కొడితే ఫస్ట్ అందులో ఎన్ని విమానాలను కొట్టింది, ఎందరు సైనికులను చంపారన్నది విషయం అటుంచితే, అసలు ఈ స్థావరాన్ని టార్గెట్ చేయడంతో అమెరికా పేరు యుద్ధ మార్కెట్లో మట్టు కొట్టుకుపోయింది. మొన్న భారత్ పాక్ యుద్ధం ఆపడంలో కూడా సరిగ్గా ఇదే సమస్య. తమ F-16లను భారత్ కొంత అవలీలగా దాడి చేస్తోందన్నమాట అనే మార్కెట్లో వినిపిస్తే ఇంకేమైనా ఉందా అని తమ ఆయుధ వ్యాపారం మొత్తాన్ని కుప్పకూలు చేస్తుంది. అందుకే యుద్ధం విషయంలో ట్రంప్ వెంటనే అలర్ట్ అయ్యి కొంత ఎంట్రీ ఇచ్చి ఆపినటువంటి పరిస్థితి. అప్పటి వరకు కొంత బీరాలన్నీ కూడా తూచ్ అనేశారు. సో కాల్పుల విరమణకు రమ్మంటూ కొంత iran ని బతిమాడుకున్నారు ట్రంప్. ఈ విషయం iran యంత్రాంగమే చెప్తోంది. అందుకే తాము కాల్పుల విరమణ చేసుకున్నామని కూడా అంటోంది. సో మొన్నే ఈ స్థావరాన్ని సుమారు $8 బిలియన్ అప్గ్రేడ్ చేసినట్టు కూడా చెప్తోంది వాషింగ్టన్కి చెందినటువంటి the hill అనే పత్రిక. ఇప్పుడు ఆ డబ్బు మొత్తం మంట కలపడంతో పాటుగా తమ దేశ పరువు అమాంతం పోతోంది. దీంతో పరిస్థితి అర్థం చేసుకున్నటువంటి ట్రంప్ iran తో ఒక సయోధ్యకు వచ్చారు. ఈ దిశగా ట్రూత్ అనే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కూడా పోస్ట్ పెట్టారు. సో ఇప్పుడు పోస్ట్ పెట్టిన 6 గంటలకు iran ఇజ్రాయెల్ రెండు కాల్పుల విరమణ ఒప్పందానికి కూడా తాము వచ్చినట్లు అంగీకరించి, ఇందులో ఇజ్రాయెల్ అంటున్నటువంటి మాట ఏంటంటే తమ operation rising lion mission complete అయింది. iran సైనిక నాయకత్వంతో పాటుగా లేటెస్ట్ గా మరో అణు సైంటిస్టులను కూడా హతమార్చడం అంటోంది. సో ఇప్పుడు దీంతో తాము హ్యాపీగా అన్నది ఇజ్రాయెల్ అంటున్నటువంటి మాట. ఈ 12 రోజుల యుద్ధం తర్వాత తాము సుమారు 25,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసినా అందుకంటూ ఒక పరమార్థం ఉంటుంది. సో ఇప్పుడు ఇజ్రాయెల్ వరకు ఓకే, కానీ ఇప్పుడు అమెరికా సిచ్యువేషనే మరి దారుణంగా తయారైంది. అమెరికా వదిలినటువంటి బాంబుల ద్వారా iran కోల్పోయింది ఏమీ లేదు. పైపెచ్చు 60% శుద్ధి చేసినటువంటి 400 కిలోల యురేనియం iran దగ్గర ఎంతో సేఫ్గా ఉంది. దీంతో 10 అణుబాంబుల తయారు చేయొచ్చని కూడా తెలుస్తుంది. అయినా సరే అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ చేస్తున్న కామెంట్ ఏంటంటే మళ్ళీ iran అణ్వాయుధ తయారీ చేస్తే అత్యంత శక్తివంతమైనటువంటి అమెరికన్ ఆర్మీ ప్రతాపం చవిచూడాల్సి వస్తుందని, ఇక్కడ ఎవరు ఎవరికి ప్రతాపం చూపించారో అందరూ చూశారంటూ కొందరు కామెంట్లు చేయడం కూడా కనిపిస్తుంది. మొత్తం మీద సోషల్ మీడియాలో కూడా ట్రంప్ ఇప్పుడు కాళ్ళ వేళ్ళ పడుతున్నటువంటి కార్టూన్స్ కొంత ట్రెండింగ్గా మారుతున్నాయి. మొత్తం మీద ట్రంప్ కొంత ఎంతో గొప్పలు చెప్పినటువంటి ట్రంప్ ఆయన పరువు మొత్తం ప్రపంచం మొత్తం పోయినటువంటి పరిస్థితిగా కనిపిస్తుంది. For more videos please watch hashtag.